వర్షం వస్తే రారు మందిరానికి, కరెంట్ లేకపోతే రారు మందిరానికి. ఆలోచన చేయండి. మైక్ వినపడకపోతే రారు మందిరానికి, చుట్టాలు వస్తే రారు మందిరానికి. ఏమైనా మాంసం కూరలు అయితే కనుక అవి వండుకోవాలి కాబట్టి అసలు రారు. అర్థమవుతుందా? ఆలోచన చేయండి. కొంతమందిని మందిరానికి ఎందుకు రావట్లేదమ్మా, ఎందుకు మందిరానికి, ఈ పక్కనున్న ఈ సమీప మందిరానికి ఏదైనా ఒక వారం ఒకవేళ అటు ఇటుగా మానేసావంటే అనుకోవచ్చు, ఈ సమీప మందిరానికి ప్రక్కనున్న ఈ మందిరానికి కూడా నువ్వు ఎందుకు రాలేకపోతున్నావమ్మా? దేవుడు నీతో మాట్లాడటానికి, తన దాసుని ద్వారా మాట్లాడటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రక్కనున్న ఈ సమీప మందిరానికి నువ్వు ఎందుకు రాలేకపోతున్నావమ్మా అంటే, నాకు జ్వరమండి అంటారు. ఏంటంట? జ్వరం, రోగం, నాకు జబ్బు, రాలేను, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి అంటారు. నడుము అట్టేసింది బాబోయ్ అంటామనమా? అంటారంట్రా. ఇలాంటి సాకులు చెప్పుకునేటువంటి వాళ్ళు ఉంటారంట్రా, బోల్డు మంది ఉంటారు. ఈరోజు నాకు జాడ్యం, రాలేను, కూర్చుంటే లెగలేను, అమ్మో నాకు ఈరోజు ఎందుకో నీరసం అని ఇలాగన లేనిపోని వంకలన్నీ పెట్టుకుని మందిరాన్ని ఎగ్గొట్టేసేటువంటి వాళ్ళు ఉన్నారా లేరా? అబ్బా, ప్రభుత్వం వారు ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి మీ గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్ గ్రౌండ్ నందు ప్రభుత్వం వారు ఒక ప్రత్యేకమైనటువంటి మీటింగ్ ఏర్పాటు చేయటం జరిగింది. వచ్చిన వారందరికీ తలో 2000 ఇవ్వబడును అని అన్నారనుకో, అప్పుడు చెప్తావా నాకు జ్వరము, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి, నేను రాలేను, నాకు నరాలు పొట్లెత్తలేదు కదా, నా కీళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు అని అప్పుడు అంటావా? అంటారా? అనరు. అందరికంటే ముందు వెళ్ళిపోతారు. అవునా కదా? ఆలోచన చేయండి. లేదా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మీటింగ్కి, ఈ భారీ మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఉచితంగా, స్త్రీలందరికీనేమో ఉచితంగా చీరలు ఇవ్వబడును, పురుషులందరికీ ఉచితంగా లుంగీలు ఇవ్వబడును అన్నారనుకో, అందరికంటే ఫస్ట్. అవునా కదా? అప్పుడు చెప్పమే ఇలాంటి కారణాలు. ఒకసారి ఆలోచన చేయండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని మందిరాన్ని సాకులు పెట్టి వంకలు పెట్టి నిర్లక్ష్యము చేస్తున్నటువంటి వారందరికీ తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు నువ్వు ఏ సాకు చెప్పుకుని, ఏ కారణం చెప్పుకుని నీవు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావో ఒకసారి ఆలోచన చేయి. నీ అంతట నీవు దేవుడా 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 అని పరిగెత్తుకుని వచ్చేలా దేవుడు చేస్తాడు. అర్థమవుతుందా?